బీఆర్ఎస్ నేత ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. లిక్కర్ కేసులో నూట అరవై ఐదు రోజుల పాటు kavitha తీహార్ జైల్లో ఉన్నారు. లిక్కర్ స్కామ్లో ఈడీ, సిబిఐ కేసుల్లో కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. మహిళలకు ఉండాల్సిన హక్కులను కూడా పరిగణనలోకి తీసుకోవాల్సిన అవసరం ఉందని సుప్రీంకోర్టు ధర్మాసనం అభిప్రాయపడింది. నిందితురాలు జైల్లో ఉండాల్సిన అవసరం లేదు అని, అందుకే కవితకు బెయిల్ మంజూరు చేస్తున్నామని సుప్రీంకోర్టు ఈ సందర్భంగా వ్యాఖ్యానించింది. ఒక్కసారి లిక్కర్ స్కామ్ లో kavitha arrest క్రమాన్ని మొదటి నుంచి పరిశీలిస్తే రెండు వేల ఇరవై రెండు ఇరవై ఐదు నవంబరున మద్యం స్కామ్ లో ఏడుగురిని నిందితులుగా చేర్చుతూ ఈడీ ఛార్జ్షీట్ దాఖలు చేసింది. ముప్పై నవంబరున ఈడీ రిమాండ్ రిపోర్టులో తొలిసారిగా kavitha పేరు ప్రస్తావనకు వచ్చింది. ఆ తర్వాత రెండు రోజులకు అంటే ఒకటి డిసెంబరున ఉద్దేశపూర్వకంగానే ఈడీ తన పేరు చేర్చిందని kavitha ఆరోపణలు చేశారు. మరో రెండు రోజుల తర్వాత మూడు డిసెంబర్ డిసెంబర్ ఆరో తేదీన విచారణకు రావాలని కవితకు సిబిఐ నోటీసులు జారీ చేసింది. అనంతరం ఐదు డిసెంబరున సమావేశాలు ఉన్నందున విచారణకు హాజరు కాలేనని kavitha సమాధానమిచ్చారు. డిసెంబర్ పదకొండు నుంచి పదిహేను మధ్య అందుబాటులో ఉంటానని వివరణ ఇచ్చారు. డిసెంబర్ పదకొండున కవితను ఆమె ఇంటి వద్ద దాదాపు ఏడు గంటల పాటు విచారించారు. డిసెంబర్ పన్నెండున కవితకు సంబంధించిన రవాణా, ఫోను, హోటల్ బిల్లులను సమర్పించాలని సిబిఐ ఆదేశాలు జారీ చేసింది. డిసెంబర్ ఇరవై ఒకటిన ఈడీ ఛార్జ్ షీట్లో kavitha పేరు చేర్చారు. ఇండోస్పిరిట్ కంపెనీలోనూ ఆమెకు వాటా ఉందని అభియోగం మోపగా kavitha ఖండించారు. రెండు వేల ఇరవై మూడు జనవరి మూడు నాడు kavitha మాజీ ఆడిటర్ బుచ్చిబాబును విచారించి కొంత నగదు స్వాధీనం చేసుకున్నారు. నెల రోజుల తర్వాత అంటే ఫిబ్రవరి ఎనిమిదిన బుచ్చిబాబును అదుపులోకి తీసుకున్నారు. ఫిబ్రవరి పదకొండున మరో నిందితుడు మాగుంట రాఘవ రిమాండ్ రిపోర్టులో kavitha పేరు ప్రస్తావనకు రాగా మార్చి ఎనిమిదిన కవితను తొమ్మిదిన విచారణకు రమ్మని ఈడీ సమన్లు జారీ చేసింది. మార్చి పదకొండున దాదాపు తొమ్మిది గంటల పాటు సుదీర్ఘంగా కవితను ఈడీ అధికారులు విచారించారు. ఇరవై ఇరవై ఒకటి మార్చి పది గంటలకు పైగా కవితను విచారించారు. పన్నెండు ఏప్రిల్న మద్యం కేసులో kavitha పేరును మరో నిందితుడు సురేష్ ప్రస్తావించారు. ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన అప్రూవర్ గా బుచ్చిబాబు మారిన దగ్గర నుంచి కథ కొత్త మలుపులు తిరిగింది. మే ఒకటిన ఈడీ ఛార్జ్ షీట్ లో కవితపై మద్యంతో పాటు కొన్ని భూ సంబంధిత కేసులను ప్రస్తావించారు. ఈడీ ఛార్జ్ షీట్ దాఖలు చేసింది. మే ముప్పైన ఛార్జ్ షీట్ లో kavitha పేరు చేర్చారు. సెప్టెంబర్ పద్నాలుగున కవితకు ఈడీ సమన్లు జారీ చేయగా సెప్టెంబర్ పదిహేనున సెప్టెంబర్ ఇరవై ఆరు వరకు కవితకు సమన్లు పంపొద్దని సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. సెప్టెంబర్ ఇరవై ఆరున నవంబర్ ఇరవై వరకు కోర్టు ఆదేశాలు పొడిగించింది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదిహేను నాడు విచారణకు రావాలని కవితకు ఈడీ సమన్లు జారీ చేయగా జనవరి పదహారున సుప్రీంకోర్టు ఆదేశాల కారణంగా విచారణకు హాజరు కాలేనని kavitha సమాధానమిచ్చారు. ఫిబ్రవరి ఐదున సమన్లను ఫిబ్రవరి పదహారు వరకు పంపొద్దని సుప్రీంకోర్టు విచారణ సంస్థలకు ఆదేశాలు జారీ చేసింది. ఫిబ్రవరి ఇరవై ఐదున కవితకు ఈడీ సమన్లు ఇచ్చి ఫిబ్రవరి ఇరవై ఆరున కవితను విచారించింది ఈడీ. మార్చి పదిహేనున కవితను హైదరాబాద్లోని ఇంటి వద్ద అరెస్ట్ చేసి ఢిల్లీకి తీసుకెళ్లారు.